హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందు రోజు మంచిదారు కదా. టాపిక్ ఏంటంటే మనకి Christmas పండుగ రాబోతుంది కదా. ఈ ఇంకా 2 రోజుల్లో దాని మీద బ్యానర్ ఫోటో ఎడిటింగ్ తీసుకొచ్చాను. మీ ఫోటోలు నేను చూపిస్తాను, కింద డిస్క్రిప్షన్లో పెడతాను, కింద టెలిగ్రామ్లో పెడతాను. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ముందు ఇవ్వండి ఈ యాప్ తీసుకోండి, ఈ యాప్ తీసుకోండి, photo editor. ఈ యాప్ మీద లేకపోతే నాకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసి మీరు డౌన్లోడ్ చేసుకోండి. దీన్ని మీకు ఇచ్చేయండి. దీన్ని మీకు ఇచ్చేయండి. 15 8 350 ఇది మీకు ఇచ్చేయండి. ఈ బ్యానర్ సైజ్ ఇది ఎలా ఉంటుంది. ఇప్పుడు నేను మన ఫోటో ఉంటుంది, దీంట్లోకి వెళ్ళండి, మన రాసిన దాంట్లోకి వెళ్ళండి, దీనికి ఇచ్చేయండి. ఇదిగోండి, ఇదిగోండి 15 8 350. ఇది 15 8 350 కొన్ని ఆరు మెటీరియల్ మొత్తం ఇది. ఓకేనా, ఇక రౌండ్ ఉంది కదా బాక్సులు, ఆ బాక్సులు ఫోటోలు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఓకేనా, ఇక పెద్ద ఇచ్చేయండి, ఫోటో మీద ఇచ్చేయండి, ఫోటో మీద ఇచ్చేయండి. క్లిక్ చేసినాక మీరు ఏం చేయాలంటే ఈ ఫైల్లోకి వెళ్ళండి. ఈ ఫైల్లోకి వెళ్ళి మీరు దీన్ని మీకు ఇచ్చేయండి. దీన్ని మీకు ఇచ్చేయండి. దీన్ని మీకు ఇచ్చేసి ఒక ఫోటో తీసుకోండి. ఈ ఫోటో తీసుకోండి. ఈ ఫోటో తీసుకొని దీన్ని ఫుల్గా పెంచుకోండి. పెంచుకొని ఇక్కడ పెట్టండి, అలాగా ఇలా సెంటర్లో. ఓకే, ఇలా పెట్టి దీన్ని ఓకే చేసుకోండి. ఇలా బాగా లాక్కోండి, లాక్కొని తక్కువ చేసుకోండి. ఇదిగోండి, నేను ఎలా పెడుతున్నా అలా పెట్టండి. మీరు కూడా నేను ఎలా పెడుతున్నా అలాగా.
ఓకే, ఓకే చేయండి. మీకు కొంచెం క్లారిటీ చూపిస్తాను. ఇదిగోండి, Wish happy new year 2026. ఇదిగోండి, ఇది నూతన సంవత్సర అందరికీ ఇదిగోండి Christmas శుభాకాంక్షలు. ఇదిగోండి, సూర్యుడి మీద యేసు ప్రభు. ఇదిగోండి యేసు ప్రభు. ఇక్కడ పవన్ కళ్యాణ్ సారు, బెట్టి సీఎం. మొత్తం ఎన్ని బాక్సులు అంటే 1 2 3 4 బాక్సులు. చూడండి, చూడండి ఫోటో వేరే లెవెల్గా ఉంది కదా. హెచ్ ప్రింట్, ఇది ఆయిల్ ప్రింట్. నా లోగో ఉండిద్ది KSR best editor అని. ఏదో ఇక్కడ ఫోన్ నెంబర్ ఉండిద్ది. ఎవరు కావాల్సిందో నాకు ఫోన్ చేయండి. దేంట్లో ఉండిద్ది, డిస్క్రిప్షన్లో కూడా ఉండిద్ది. ఓకే, ఇప్పుడు ఫోటో ఉంది కదా, ఈ ఫోటోని ఇక్కడ లాగా పెట్టుకుంటే అక్కడ మీ ఫోటో పెట్టుకోవచ్చు, మీది కానీ మీ ఫ్రెండ్ది కానీ ఎవరిదైనా. ఓకే సార్, ఇదిగోండి ఇలాగా ఈ ఫోటో ఇలా తీయాలి చూపిస్తాను. మీకు లాక్ ఉంది కదా, దీనికి ఇచ్చేయండి, ఫోటో మీదకి ఇచ్చేయండి, ఇక్కడ డిలీట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, కింద డిస్క్రిప్షన్లో పెడతాను. దీనికి పాస్వర్డ్ గజలు ఏముండదు, ఫ్రీ చూసుకోవటం, మీ డ్రా చేసుకోవడం. ఇక్కడ రైట్ మార్క్ దీనికి ఇచ్చేయండి, నెంబర్ దీనికి ఇచ్చేయండి, ఏం దింపి వచ్చింది ఫోటో ఇంకా తెప్పించేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మంచి బ్యానర్, మంచి వీడియోతో, మంచి ఐ ఫీల్డ్తో, మంచి ఫోటో ఎడిటింగ్తో, మంచి జెమిని ఫోటో ఎడిటింగ్తో మళ్ళీ వస్తా. వందే మాతరం, జై హింద్. మీ KSR best editor.